పాప, నానమ్మ నీకు ఏమిచ్చింది పాప? లడ్డు ఇచ్చిందా? ఏమిచ్చింది మరి?
తాత దుద్దిస.
తాత ఇచ్చిండా? భరత్ బాబా ఏమిచ్చిండు? చాక్లెటా? తిన్నావా? తింటే ఏమవుతుందని చెప్పినా? ఎట్లా తిన్నావు చూపి. ఎవరిచ్చారు చాక్లెట్? అంటే పోయినావా వాళ్ళ ఇంట్లకు? నాన్నమ్మకు తెలియదా నువ్వు పోయిన సంగతి? తెలుసా తెలియదా? తినమన్నదా చాక్లెట్ నిన్ను? వద్దు అన్నదా? వద్దు అన్నదా? మరి వద్దు అని గట్టిగా అన్నాక ఎందుకు తిన్నావు చాక్లెట్ నువ్వు? మళ్ళీ తింటావా?
ఇట్ట
తింటావా? తినవా అను?
ఇట్ట
తింటావు. తింటే హాస్టల్ వేసేయనా? పండ్లల్లా ఇక్కడ హోల్ పడిందా లేదా? ఈ నెల హోల్ వచ్చిందా లేదా? తింటావా మరి చాకి మళ్ళీ ఒకసారి? తింటావా తినవా?
ఇట్ట
తినాను. హాస్టల్ వేసానా? వేసానా? చాక్లెట్ తినకపోతే వేస్తా. తింటావా తినవా? తింటావా? తిన్నావంటే వేసేస్తా హాస్టల్లో. పోతావా మరి? ఆడ పిచ్చంకులు ఉంటాడు, పోతావా? పోతావా పోవా? పోతావు. ఎట్లకెళ్ళి చాక్లెట్ తింటావు కదా? సరే, నేను అన్నయ్య ఆచి వెళ్తున్నాం, నువ్వు ఇక్కడనే ఉండు. చాక్లెట్ తింటా అంటున్నావు కదా, నేను తీసుకెళ్ళా.
నేను నేను
ఏమినావా?
కట్టల
సంత్రానా చాక్లెటా?
సాకిన్నవ నేను నేను అన్న నాన్న అమ్మ నాన్న
ఎక్కడికి వెళ్దాం మరి?
ఆశి
చాక్లెట్ తింటావా? తింటే ఏం చేయాలి?
ఇట్ట అమ్మ సిక్కుతుంది.
కొడుతుంది కదా. మళ్ళీ ఒకసారి తింటావా చాక్ ఎవరన్నా ఇస్తే? చెప్పు, సారీ చెప్పు.
నో చాలి
సారీ ఎట్లా చెప్పాలి? సే సారీ చెప్పు. ఇట్లా పట్టుకొని సారీ చెప్పు. చెప్పు
చాలి చాలి
చెప్పు. మళ్ళీ ఒక్కసారి తినను అను.
అన్నవ షాకి
ఏమినవా? ఫ్రూట్స్ తినాలి, ఓకేనా? డన్ చెప్పు.
నన్ను
Okay done. Okay, ఈ finger, this finger, this finger, this finger up. Very good, done. Very good, done. ఇటు చూడు, డన్ చెప్పు.
అమ్మ తెత్తల
సరేగా ఇటు చూడు, డన్ చెప్పు.
నన్ను
మళ్ళీ తినవు కదా? తింటావా? తింటావా తినవా చాక్లెట్? తినవా చెప్పు. సరే మేము వెళ్తున్నాం మరి, జల్దీ చెప్పు.
ఇట్ట
తినవా? సరే తినొద్దు, తినకపోతేనే తీసుకెళ్తా, ఓకేనా? డన్. బాయ్ బాయ్ చెప్పు.
అద్దు
వీడియో వీడియో బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
బాయ్.